హాయ్ ఫ్రెండ్స్, జరగబోవు సంగతులు తెలుసుకోవడానికి ఆత్మ ద్వారా పరలోకము కొనిపోబడిన అపోస్తులైన యోహాను అక్కడికి వెళ్ళి చూసినటువంటి ఒక ఆశ్చర్యకరమైన సంగతిని బట్టి అతడు బిగ్గరగా ఏడవడం ప్రారంభించాడు. అతడు అక్కడ చూసినటువంటి ఆ అద్భుతమైన సంగతి ఏమిటి, ఎందుకు అతడు ఏడవాల్సి వచ్చింది, ఈ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. యోహాను పరలోకము కొనుపోబడగానే అక్కడ లోపటను వెలుపటను వ్రాత కలిగి 7 ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమందు ఆసీనుడైన వాని కుడి చేత చూచాడు. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథమును విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన ఒక దేవదూత బిగ్గరగా ప్రచురింపబడగా యోహాను విన్నాడు, చూచాడు. అయితే పరలోకమందు కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ఆ గ్రంథమును విప్పుటకైనను చూచుటకైనను ఎవనికిని శక్తి లేకపోయెను. ఆ గ్రంథము విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడు కనబడినందున యోహాను బహుగా ఏడ్చాడు. ఎందుకంటే ఆ గ్రంథములోనే భూత భవిష్యత్ వర్తమాన కాలములను గురించిన సంగతులు, ముఖ్యంగా సంఘానికి కలగబోయే సంగతులు వ్రాయబడి ఉన్నాయి. అయితే ఆ 24 పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని చెప్పెను.